సమ్మక్క సారక్కకి. ఏంటి బాబా అన్నావు ఇంకోసారి అను?
బండి ఆపితే ఎలక్కాయ తెంపేస్తా.
ఎలక్కాయలా గిలక్కాయలా?
ఎలక్కాయలు గిలక్కాయలు, తెలుగు రాదు ఇంగ్లీష్ రాదు ఏంట్రా?
అరే గిలక్కాయలు ఏంట్రా?
ఏదన్నా లొకేషన్కి వచ్చినా కానీ ఒక్క తాచెట్లు కనిపిస్తలేవు.
పక్కనేందిరా అవి?
ఏవి రాకలు రాకలు రాకలు
అవేందిరా అవి? మరి
మామూలుగా లేవుగా.
ఇంకా పారు.
నమస్తే చెప్పండి అందరు, నమస్తే చెప్పండి.
కళ్ళు కళ్ళు కొంటున్నాం.
ఇంద్ర అసలు మనం కళ్ళు షాప్కే నారా వచ్చింది, కళ్ళు కని చెప్పి ఎటు పట్టుకొచ్చిల్లు ఏంది ఇవన్నీ? ఏదో చైన్లు ఉంగరాలు కనిపిస్తానే.
ఏమోరా నాకు నాకు అదే అర్థమవుతలేదు.
వాటి వాసు
లొకేషన్ మాత్రం ఈడికే తీసుకొచ్చింది.
ఇక అత్తర్లు ఉన్నాయి, అత్తర్లు అగరబత్తులు తప్పిడు ఏం లేవుగా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
అత్తర్లు అగరబత్తులు తప్పిడు ఏం లేవుగా. అన్న అసలు మనం వచ్చింది కళ్ళుకేనా లేకపోతే ఇంకెక్కడికన్నా వచ్చినామా?
కళ్ళు కావాలంతేగా. దా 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 దా.
దొరికిందా? ఎన్నో ఎలా కలికి వేట మొదలైందయ్యో ఇయ్యాలే ఎయ్యవ్వా.
అబ్బా సాయిరామ్.
ఏ ఒకటి కాదు పాటు ఇంకా రెండు తీసుకో పా నడు.
ఇగో అయితే ఏం చేద్దామంటే ఫస్ట్ ఒకటి తాగుదాము, అంటే అట్లా ఒకసారి మేము టేస్ట్ చేద్దామని అని చెప్పి మనిషికి ఒక బుక్క తాగుదాము, ఒక బాటిల్ అంతా
టేస్టింగ్ టేస్టింగ్ చేద్దాం, ఫస్ట్ టేస్టింగ్ చేద్దాం.
ఓకే,
అయిపోతుంది.
కాదురా ఒక ఇస్తారా ఒక బాటిల్ టేస్టింగ్ అంటే
అట్లా టేస్ట్ చేద్దామని అడుగుదాం.
కలుపుదాం రా.
అడుగుదాం.
How is your feeling అన్న?
ఫైనల్ దొరికేసింది.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
హలో, ఆకలి తీరబోతుంది. పాము తోలరా.
పాముతోలా
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అక్క
పచ్చి రోజులకి ఇవి కూడా పులుసు వేసుకుని తింటారా ఏంది? పులుసు పెడతారు కావచ్చు.
పాముతోలు ఏందన్న పాముతోలు?
Website lo ven a veinticinco. En el website los tres están a veinticinco.
Porque te sale la opción, aquí te sale también.
Ah, se lo dejo así.
Sí.
నాకేమో స్పానిష్ రాదు, దానికేమో లోపల ఇంగ్లీష్ రాదు, ఆగమాగం అవుతుంది మొత్తం.
ఈ బాటిల్
సో మొత్తమే అయితే బీర్లు అయితే.
హా వాట్ హా వాట్ అంటది అది. ఏం వాట్ ఏంటి అంటే లేదు ఇగో బాటిల్ అని చూపెట్టినాం, ఫోన్ ఫోన్ చూపెట్టినాం.
చేర్స్.